Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. వీరందరి ఖాతాలో కూడా పదివేలు అయితే జమ చేయబోతున్నారు. అదేవిధంగా దీంతో పాటు లక్ష రూపాయల లోన్ అయితే ఉచితంగా అయితే ప్రొవైడ్ అయితే చేయబోతున్నారండి. ఏ విధంగా వీరికి లోన్స్ ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఎప్పటి నుంచి ఒక లోన్స్ ఇస్తారు, ఎప్పటి నుంచి వీరి ఖాతాలో పదివేలు వేస్తున్నారు, ఏ పథకం ద్వారా వేస్తున్నారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాల్లో చూసుకుంటే కనుక మనకి గతంలో చూసుకుంటే పసుపు కుంకుమ పేరుతో ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చి వారికి అయితే పదివేలు అయితే వేయాలని చెప్పేసి చూసింది. అయితే ఆ యొక్క డబ్బులు అనేది అప్పుడైతే చాలా వరకు అయితే పడలేదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పసుపు కుంకుమ పథకం పేరుతో మళ్ళీ ఇప్పుడైతే పదివేలు అయితే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే మనకి ముఖ్యంగా Aadhaar card, ration card, bank account, PAN card కూడా తీసుకోవడం జరుగుతుందండి. ఇలాగే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల దగ్గర నుంచి కూడా డ్వాక్రా సంఘాల మహిళలు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా హెడ్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క వాళ్ళందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసి తదితర సంబంధిత అధికారులకైతే సబ్మిట్ చేయడం జరుగుతుందండి. ఈ పథకం ద్వారా కూడా వీరికైతే పదివేలు అయితే అందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. గ్రూప్లో ఎంతమంది ఉంటే అంత అంతమంది కూడా పదివేలు అయితే జమ కావడం జరుగుతుందండి. సో అదేవిధంగా వీరందరికీ కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఉచితంగా వీరికైతే లక్ష రూపాయల వరకు లోన్స్ అయితే ఇస్తున్నారు. అంటే మనకి లక్ష రూపాయలు లోన్ తీసుకుండి దీనిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే పే చేయని అవసరం లేదండి. ఏ విధంగా పే చేయని అవసరం లేదు, ఏ విధంగా ఈ యొక్క పథకాన్ని తీసుకొస్తున్నారు ఒకసారి చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా అందరికీ కూడా పది లక్షల దాకా లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక లోన్ ఒక తీసుకున్నట్లయితే కనుక పది లక్షల లోపు, ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షల లోన్ తీసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పది లక్షలు అనేది పది మందికి కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష రూపాయలు అయితే అవుతుందండి. ఈ లక్ష రూపాయల పైన వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే పే చేయని అవసరం లేదు. అసలు తీసుకుండి అసలు మళ్ళీ వాళ్ళు నిర్ణయించిన నెలలో కట్టేస్తే చాలండి. సో దీనిపైన ఇంట్రెస్ట్ అయితే ప్రభుత్వం అయితే పే చేయడం అయితే జరుగుతుందండి బ్యాంకుల వారికి. సో డైరెక్ట్ ప్రభుత్వం అకౌంట్లో వేసి ఇంట్రెస్ట్ అయితే ఎంత అయితే అవుతుందో అంత ఇంట్రెస్ట్ కూడా పే చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే పనులు అయితే స్టార్ట్ చేశారండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కసరత్తు అయితే చేస్తుంది. అర్హులను గుర్తించడం, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా ఎంతమంది ఎవరెవరికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చూస్తుంది. అయితే రెండు వేల పంతొమ్మిది పైన ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో ఆల్రెడీ పాత లోన్స్ ఆల్రెడీ ఇప్పటికే ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షల లోపు లోన్స్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో అందరూ లోన్స్ కూడా మళ్ళీ ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలోకి అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. వారికైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే క్రియేట్ అయితే అవుతాయండి. కాబట్టి ఎవరైతే పాత వారు ఉన్నారో, ఆల్రెడీ లోన్స్ తీసుకున్న వారు ఉన్నారో అందరూ కూడా వాళ్ళు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది.
ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, మీ యొక్క రేషన్ కార్డు, సో తదితర ఇన్ఫర్మేషన్, పాన్ కార్డు కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి మీరైతే సో ఎవరైతే మీ ఆర్పీ యానిమేటర్లు ఉంటారో వాళ్ళని మీరు కలిసినట్లయితే కనుక మీకైతే పసుపు కుంకుమ ద్వారా పదివేలు అయితే అకౌంట్లో జమ చేస్తారు. అదేవిధంగా లక్ష రూపాయల లోన్స్కి సంబంధించి మీకైతే ఇంట్రెస్ట్ కూడా మీకైతే క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం Sunnavaddi పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.